హై ఫ్రెండ్స్, మీకు ఒక సలహా ఇస్తున్నాను. ఇప్పుడు పొగాకు, పొద్దుతిరుగు, మిరప అన్నీ అంతర పంటలు వేసాం. ఇందులోని శనగ, వేరుశనగ అన్నీ వేసాం. దీనివల్ల అర్థం ఏంటంటే, ఇన్ని అంతర పంటలు వేసిన వల్ల 5 రకాల పంటలు ఈ 80 సెంట్లలోని రకరకాల పంటలు వేసిన వల్ల ఏంటంటే చీడ పురుగు అనేది పట్టదు. ఒకటి ఆర్గానిక్గా పండిస్తున్నాం, అట్ the same time చీడ పురుగు అనేది పట్టదు. ఎట్టి పరిస్థితుల్లో పట్టే ఛాన్స్ లేదన్నమాట. ఇప్పుడు వరకు నా పొలాలు చూడండి, చాలామంది పొద్దుతిరిగికి, పొగాకుకి అన్నిటికీ కొడతారు. ఇంతవరకు నాకు చీడ పురుగు పట్టలేదు అన్నమాట. ఏ పురుగు పట్టలేదు. ఉన్నాయి, మిడతలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, లేవని కాదు. ఇందులో గడ్డి కూడా తీయలేదు నేను, గడ్డి కూడా తీయలేదు. ఏదో లైట్ గడ్డికి వస్తే నేను పశువులకి మేతగా యూజ్ చేసుకుంటున్నాను, గడ్డి కూడా తీయలేదు. అంటే దీనివల్ల ఏంటంటే మీకు తెలిసింది ఏంటంటే ఈ అంతర పంటల్లోని చీడ పురుగు అనేది పట్టదు. అసలు మందులు వాడవలసిన అవసరం లేదు. పురుగు పడుతుంది, ఆకు పురుగు పడుతుంది, అది పడుతుంది, ఏమి పట్టలేదు నాకు ఇంతవరకు. నిజంగా నాకు అదృష్టం అంటారు చాలామంది, అదృష్టం కాదు. ఆర్గానిక్ లెవెల్లో మీరు వెళ్ళి పండిస్తే మట్టు 100% నేను ఆర్గానిక్ లెవెల్లో పండిస్తున్నాను. ఆర్గానిక్ లెవెల్లో కూడా చీడ పురుగులు అవి పడితే దానికి మందులు తయారు చేసుకొని కషాయాలు తయారు చేసుకొని చేస్తారు. నేనే కషాయం చేయలేదు. కారణం ఏంటంటే అంతర పంటలు వేసిన వాళ్ళు ఏంటంటే ఇప్పుడు పురుగు పట్టింది అనుకోండి, మీకు రకరకాల భోజనాలు పెట్టారు మీ ముందు, మీరు ఎంత తినేస్తారండి? అన్నీ ఒక్కొక్కటి టేస్ట్ చూస్తారు, ఒక్కొక్కటి చిన్న చిన్న ముక్కలు, లేకపోతే ఏదో ఒక టేస్ట్ చూసుకొని శుభ్రం తినేసిపోతారు. అన్నీ తినేలేం కదా, అర్థమైందా మీకు? అదే రెండో రోజు పెట్టారనుకోండి ఏమవుతుంది, ఆ మీల్స్ నుంచి లేచిపోతారు మీరు. అర్థమైందా? కొన్ని రోజులు పోయిన తర్వాత ఎన్ని రకాలు పెట్టిన విరక్తి వచ్చినట్టు ఉంటుంది. అలాగే ఏంటంటే అంతర పంటలు వేసిన వాళ్ళు ఏంటంటే మిడతలు ఇప్పుడు ఉన్నాయి నా దగ్గర, ఇవన్నీ ఉన్నాయి, చీడపురుగులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈ గడ్డికి, పచ్చగడ్డికి, వాటికి పడుతున్నాయి అన్నమాట. సో దీనివల్ల ఏంటంటే అంతర పంటల వల్ల ఏంటంటే చీడ పురుగు అనేది అసలు పట్టదన్నమాట. అది మీరు తెలుసుకోవాలి. అందుకే ఈ వీడియో చేశాను. అంతర పంటలు వేస్తే మట్టు చీడ పురుగు పట్టదు. ఆర్గానిక్లో నేను ఇంతవరకు ఏ పిచికారీ కూడా చేయలేదు, అది main. Thank you friends, subscribe చేయండి.